హాయ్ అందరికీ నమస్కారం అండి. అందరూ నన్ను డౌట్స్ అడుగుతున్నారు, ఏ సర్కిల్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేసి. నేనైతే ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సర్కిల్ వైజు ఎన్ని జాబ్స్ ఉన్నాయి, మళ్ళీ ఒకసారి సెలెక్ట్ అయిన తర్వాత మనం ఏ ఏ డాక్యుమెంట్స్ ఎత్తుకొని పోవాలా, ఒరిజినల్ డాక్యుమెంట్స్. ఈ డాక్యుమెంట్స్ కానీ ఎత్తుకొని పోలేదనుకో మీకైతే జాబ్ అయితే ఇవ్వరనమాట. సో కాబట్టి ఈ వీడియోని అయితే ఎందాక చూసుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు Indian post dot gov dot in అని పోయేసి జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్ ఉంటుంది, దాని మీద పోయేసిన తర్వాత డిస్క్రిప్టివ్ నోటిఫికేషన్ ఉంటుంది. ఓకే, తర్వాత వచ్చేసి సర్కిల్ వైజ్ పోస్ట్ నోటిఫైడ్ అనేసి ఉంటుంది అనమాట. దాని మీద క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో వచ్చేసి తెలుగు వచ్చిందాల వెయ్యి అరవై జాబ్స్ అయితే ఉన్నాయండి. అన్రిజర్వ్డ్ వచ్చేసి నాలుగు వందల ఎనభై ఏడు, ఓబీసీ రెండు వందల నలభై ఒకటి, ఎస్సీ నూట నలభై రెండు, ఎస్టీ నలభై ఐదు, ఈడబ్ల్యూఎస్ నూట పది, పీడబ్ల్యూడిఏ పది, పీడబ్ల్యూడిబి తొమ్మిది, పీడబ్ల్యూడిసి పదైదు, పీడబ్ల్యూడిడిఈ ఒకటి అన్నమాట. సో తర్వాత మనము తెలంగాణకి చూసుకున్నాం అనుకోండి, తెలంగాణలో కానీ తెలుగు వచ్చిండాల ఆరు వందల ఎనిమిది జాబ్స్ అయితే పడ్డాయి. అన్రిజర్వ్డ్కి వచ్చేసి మూడు వందల ఐదు, ఓబీసీకి నూట ఇరవై ఏడు, ఎస్సీకి డెబ్బై మూడు, ఎస్టీకి పదిహేడు, ఈడబ్ల్యూఎస్ డెబ్బై, పీడబ్ల్యూడిఏ రెండు, పీడబ్ల్యూడిబి నాలుగు, పీడబ్ల్యూడిసి తొమ్మిది, పీడబ్ల్యూడిడిఈ వచ్చేసి ఒకటి. మొత్తము ఆరు వందల ఎనిమిది పోస్టులు అయితే పడ్డాయన్నమాట. మళ్ళీ ఇక్కడ వెస్ట్ బెంగాల్ సర్కిల్లో వచ్చేసి ఓకేనా మనకి రెండు వేల ఏడు వందల అరవై ఐదు పోస్టులు అయితే పడ్డాయి. తర్వాత తమిళనాడుకు వచ్చేసి రెండు వేల తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయండి. సో హయ్యెస్ట్ వచ్చేసి ఉత్తరప్రదేశ్ సర్కిల్లో వచ్చేసి మూడు వేల నూట అరవై తొమ్మిది జాబ్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ కానీ హిందీ అయితే వచ్చిందల్లా. సో ఇక్కడ మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఆరు జాబ్స్ అయితే ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి వచ్చేసి పన్నెండు వేల ఆరు వందల తొంభై ఆరు, తర్వాత వచ్చేసి ఓబీసీకి వచ్చేసి యాభై ఆరు తొంభై నాలుగు, ఐదు వేల ఆరు వందల తొంభై నాలుగు, ఎస్సీకి వచ్చేసి మూడు తొమ్మిది నలభై రెండు, మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు ఉన్నాయన్నమాట. సో ఇలాగా టోటల్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఆరు అయితే ఉన్నాయి. మన కర్ణాటక సర్కిల్కి వచ్చేసి కన్నడ అయితే మస్ట్ అండ్ should అనమాట. వెయ్యి ఇరవై రెండు జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ అన్రిజర్వ్డ్కి వచ్చేసి నాలుగు వందల ముప్పై ఐదు, మళ్ళీ తర్వాత ఓబీసీకి వచ్చి రెండు వందల నలభై రెండు, ఎస్సీకి నూట నలభై తొమ్మిది, ఎస్టీకి యాభై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్కి నూట పన్నెండు. ఓకేనా, అట్లా వెయ్యి ఇరవై రెండు జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట.
చాలామంది అడుగుతున్నారు ఒరిస్సాకి అప్లై చేయొచ్చా, ఒరిస్సా బార్డర్కి అనేసి. సో బట్ కానీ ఒరియా అయితే వచ్చిండాలి ఖచ్చితంగా. సో అన్రిజర్వ్డ్ వచ్చేసి టోటల్ వెయ్యి నూట తొంభై ఒకటి జాబ్స్ అయితే ఉన్నాయండి. సో ఇక్కడ ఐదు వందల పద్దెనిమిది అన్రిజర్వ్డ్, ఓబీసీకి నూట ఇరవై ఒకటి, ఎస్సీకి నూట డెబ్బై ఐదు, ఎస్టీకి రెండు వందల నలభై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్కి నూట ఆరు ఉన్నాయి. సో కాబట్టి మీకు ఈ జాబ్ లాంగ్వేజ్ అయితే వచ్చింటే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నార్త్ ఈస్ట్ సర్కిల్లో నార్త్ ఈస్ట్ సర్కిల్లో వచ్చేసి మీకు ఇంగ్లీష్ వచ్చినా కానీ సరిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ సర్కిల్ ఫస్ట్ వచ్చేసి నాలుగు వందల తొంభై ఏడు ఉంది. తర్వాత north north east circle English, Hindi and Garo అనేది వచ్చిండాల నూట రెండు. నార్త్ ఈస్ట్ సర్కిల్లో ఇంగ్లీషు, హిందీ, ఖాసీ వచ్చిండాల నూట ఇరవై ఆరు. నార్త్ ఈస్ట్ సర్కిల్లో ఇంగ్లీషు, మణిపూరి వచ్చిండాల నూట ముప్పై ఏడు. ఈ ఐదర్ ఏదైనా సరే వచ్చింటే కానీ మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ సర్కిల్లో మీరైతే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది. నలభై ఆరు మిజో వచ్చిందల్లా, మిజోరం లాంగ్వేజ్, కాబట్టి మీరైతే అప్లై చేయలేరు కాబట్టి. సో ఇక్కడ నార్త్ ఈస్ట్ సర్కిల్లో కొన్నిటికైతే ఇంగ్లీష్ వచ్చింటే చాలండి. సో అక్కడైతే మీరైతే అప్లై చేసుకోండి, చాలా చాలా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మీకైతే నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చినారనమాట, ఇప్పుడు ఏ ఏ సర్టిఫికెట్లు తీసుకొని పోవాలా అనేసి. ఓకేనా, ఇక్కడ చూడండి. అలాగే చాలామంది అడుగుతున్నారు సిగ్నేచరు సిగ్నేచరు ఎక్కడ అప్లై చేసుకోవాలా అంటే అప్లోడ్ అవ్వడం లేదు, చాలామంది ఫేస్ చేస్తున్నారు. సిగ్నేచర్ వచ్చేసి బ్లాక్ are blue పెన్నులో మాత్రమే రాసి twenty K B to hundred K B మధ్యలోనే ఉండాలన్నమాట. ఇమేజ్ డైమెన్షన్ వచ్చేసి three hundred into one twenty pixel మాత్రమే ఉండాలా. Accept ratio aspect ratio five is to two, width height వచ్చేసి ఇంత ఉండాలా. డిపిఐ వచ్చేసి seventy two hundred to one fifty ఉండాలా. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి plain white with clear signature అయితే ఉండాలన్నమాట. క్రాపింగ్ టిప్ వచ్చి ఫైవ్ is to two రేషియోలో three hundred into one twenty pixels అయితే పెడితే క్లియర్గా అయితే కట్ అవుతుంది. ఎక్కడ చేసుకోవచ్చు అంటే మనమైతే మనము సెర్చ్లో పోయేసి, ఓకేనా, ల్యాప్టాప్లో సిస్టంలో పోయేసి, ఓకేనా, ఇమేజ్ రీసైజర్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఓకే ఆన్ డౌన్లోడ్ చేసుకొని, ఓకే ఇమేజ్ రీసైజర్లో ఇమేజ్ సైజర్ డాట్ కామ్ అని ఉంటుంది. సో దాంట్లోకి పోయేసి మీరైతే సెలెక్ట్ చేసుకొని ఇమేజ్ని, ఓకేనా, మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఆ రేషియో అనేది కింద ఉంటుంది అనమాట. సో ఆ సైజులోకి పోయేసి మీరు కనుక సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, ఆటోమేటిక్గా ఓకే విడ్త్ హైట్ మీరు సెలెక్ట్ చేసుకున్నారంటే అండి ఎంత ఉండాలా, three hundred into one twenty pixels ఉండాలా, aspect ratio five to two ఉండాలన్నమాట. ఓకేనా? Signature should be seventy to eighty percent occupation అనే ఉండాలా. No shadows, borders and extra marks అయితే ఉండకూడదు అనమాట. ఇవంతా కానీ మస్ట్ అండ్ వెరిఫైగా నీట్గా అయితే చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇప్పుడు వెబ్సైట్ చెప్పాను కదా, ఆ వెబ్సైట్లో మీరు పోయేసి ఇది ఇచ్చినారనుకోండి, ఖచ్చితంగా అయితే ఈజీగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఈ వెబ్సైట్కి పోయేసి మీరైతే చేసుకోండి. ఓకేనా? తర్వాత వచ్చేసి మీకు జాబ్ వస్తానే, ఓకేనా, మీకు పదహైదు రోజుల లోపల మీకైతే మెయిల్ అనేది వస్తుందన్నమాట. మీరు సెలెక్ట్ అయిపోయినారనుకోండి, మెయిల్ అన్నా లేదంటే మీకు మెసేజ్ వస్తుంది, లేదంటే వాళ్ళు నోటిఫికేషన్ అయితే పెట్టింటారనమాట. మీ రిజిస్ట్రేషన్ ఐడి కనుక ఉండిందనుకోండి, మీరైతే సెలెక్ట్ అయిపోయినట్లే. అలాగే తర్వాత ఏమంటే బట్ కానీ మీరు పోయేసి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ఉంటుంది కదా, కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ అయితే మీరైతే ఖచ్చితంగా తీసుకొని పోవాల్సిందే వెరిఫికేషన్కి, లేదంటే కనుక రిజెక్ట్ చేసేస్తారనమాట. ఓకేనా? కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అనేటివి మీరైతే ఖచ్చితంగా ఒరిజినల్ అనేటివి తీసుకొని పోవాల్సిందే. ఓకేనా? డాక్యుమెంట్స్ వెరిఫికేషన్కి. సో ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్లో మనకైతే ఇచ్చినారనమాట. ఓకేనా? Two set of self attested photo copies కావాలన్నమాట. రెండు సార్లు జిరాక్స్ తీసుకొని మీరు సెల్ఫ్ అటెస్టెడ్ అనమాట రాసి సైన్ చేసి ఉండాలా. మార్క్ షీట్ ఉండాలి కంపల్సరీగా, మళ్ళీ ఐడెంటిటీ ప్రూఫ్ ఉండాలా, మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికెట్, మళ్ళీ పీడబ్ల్యూబీడీ సర్టిఫికెట్, మళ్ళీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, లేదా మళ్ళీ ట్రాన్స్జెండర్ అప్లై చేసింటే transgender certificate, date of birth proof అయితే ఖచ్చితంగా ఎత్తుకుని పోవాలన్నమాట. అలాగే మెడికల్ సర్టిఫికెట్ అనేది very important, issued by the medical medical officer of any government hospital. Okay, government primary health సెంటర్లో మీరు పోయేసి డాక్టర్ దగ్గర మీరైతే హెల్త్ చెకప్ చేసుకొని వాళ్ళైతే సైన్ తీసుకొని రావాల్సిందే. ఓకేనా? తర్వాత ఇక్కడ ఏదైనా సరే అరుణాచల్ ప్రదేశ్, ఓకే, సిక్కిం, గోవాలో అయితే ఓకే మీరైతే complete certificate issued by the competent authority in respect of knowledge of tribal or local dialects or language in case of engagement in the state of Arunachal Pradesh and Sikkim and Goa అనమాట. సో కాబట్టి ఇవంతా కానీ మీరైతే ఓకేనా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే ఎత్తుకొని పోవాల్సిందే ఖచ్చితంగా. లేదనుకో మీకు తర్వాత వచ్చింటారు కదా, వాళ్ళకైతే జాబ్ అయితే ఇస్తారు. కాబట్టి మీకు ఏం చిన్న డౌట్ ఉన్నా కానీ ఇక్కడైతే కామెంట్ చేయండి, సరేనా? ఓకేనా? Stipulated to the next candidate ఇక్కడ క్లియర్గా ఇచ్చిన అనమాట. థర్టీ డేస్ లోపల మీరైతే ఈ డాక్యుమెంట్స్ అంతా కానీ సబ్మిట్ చేసి అన్ని వెరిఫికేషన్ అయిపోవాలా, లేదంటే మీ తర్వాత ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే జాబ్ వెళ్ళిపోతుంది, వాళ్ళు సెకండ్ లిస్ట్లో అయితే వస్తారు. కాబట్టి ఇవంతా మీరు జాగ్రత్తగా చూసుకోండి, సరేనా? ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కానీ నాకైతే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తానండి. Thank you.